సినిమా హాళ్లకు టికెట్లు తెగని సీజన్ ప్రారంభమైపోయింది. టీవీలకు, ఓటీటీలకు క్రికెట్ అభిమానులు అడిక్ట్ అయిపోయే పండుగ మొదలైంది. రేపటి నుంచే ఐపీఎల్ మహాసంగ్రామం మొదలవుతోంది. రెండు నెలల పాటు పది జట్లు భీకరంగా పోరాడుకునే ఈ యుద్ధంలో విజేతగా నిలిచేది ఎవరు? ఐపీఎల్ పద్దెనిమిదో ఎడిషన్ రేపటి నుంచే ప్రారంభమవుతోంది. మొదటి మ్యాచ్లో defending champions Kolkata Knight Riders R C B తలపడబోతున్నాయి. మ్యాచ్కి వరుణుడు అడ్డుపడతాడు అంటున్నారు. ఆరెంజ్ అలర్ట్ కూడా ఇచ్చారు. చూడాలి మరి. కానీ ఈసారి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే యంగ్ బ్లడ్. క్రికెట్లో తరాలు ఉంటాయంటారు. సచిన్, ద్రవిడ్, గంగూలీ వాళ్ళది ఓ తరం, తర్వాత ధోని, యువి, సెహ్వాగ్ వీళ్ళది ఓ తరం, తర్వాత విరాట్, రోహిత్ వాళ్ళు. అలా మనం చూస్తుండగానే తరాలు మారిపోతూ వచ్చాయి. వీళ్ళందరూ కూడా ఐపీఎల్ ఆడారు. ఇప్పుడు చూడండి, అందరూ యంగ్ గన్స్. పైగా ప్యాట్ కమిన్స్ సన్ రైజర్స్ కెప్టెన్గా ఉండడం మినహాయిస్తే మిగిలిన టీమ్స్ అన్నీ కూడా జట్లను నడిపిస్తోంది ఇండియన్సే. పైగా ఎక్కువగా కుర్రాళ్ళు ఉన్నారు. పదిహేడేళ్లుగా కప్ కోసం పోరాడుతున్న ఆర్సీబీ ఈసారి రజత్ పాటిదార్ అనే కుర్రాడిని నాయకుడిగా పెట్టుకుని దిగుతోంది. అఫ్కోర్స్ వెనకాల సలార్ లాంటి కోహ్లీ కొండంత అండలా ఉంటాడు అనుకోండి. ముంబై గురించి తెలిసిందేగా, పాండ్యా భయ్యా కెప్టెన్గానే కాదు ఓ ఆటగాడిగాను రెండేళ్ల నుంచి చాలా రెస్పెక్ట్ సంపాదించుకుంటున్నాడు. దానికోసం ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొన్నాడు. పాండ్యాకు రోహిత్, సూర్యకుమార్ యాదవ్ లాంటి ఆటగాళ్లు తోడున్నారు. తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ని రుతురాజ్ గైక్వాడ్ నడిపిస్తుంటే వెనకాల అండగా తలా ధోని ఉన్నాడు. కొత్తగా లక్నోకి రిషబ్ పంత్ కెప్టెన్ అయితే పంజాబ్ని శ్రేయస్ అయ్యర్, ఢిల్లీని అక్షర్ పటేల్, డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతాను రహానే నడిపించనున్నారు. ఇక పాత కాపులుగా రాజస్థాన్ను సంజు శాంసన్, గుజరాత్ను ప్రిన్స్ శుభ్మన్ గిల్, సన్ రైజర్స్ను ప్యాట్ కమిన్స్ నడిపిస్తారు. కమిన్స్, రహానే లాంటి వాళ్ళను మినహాయిస్తే మిగతా వాళ్ళందరిలో చాలామంది కుర్రాళ్ళు, వయసులో ఉన్నవాళ్ళు, ఆటగాళ్ళుగా ఓకే కానీ నాయకులుగా అంతగా అనుభవం లేని వాళ్లే. మరి వీళ్ళంతా ఇప్పుడు ఆయా టీమ్స్ని లీడ్ చేసే స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇది జనరేషన్ చేంజ్ అంటే. ఈ ప్లేయర్స్ ఆడే ఆట, తమ జట్టును నడిపించే విధానం ఐపీఎల్కే కాదు రాబోయే పదేళ్లు ప్రపంచ క్రికెట్ను కూడా శాసించనుంది. మరి ఇంతటి చేంజ్ ఓవర్కి కారణమవుతున్న ఐపీఎల్ పద్దెనిమిదో ఎడిషన్ ఎలాంటి కొత్త సూపర్ స్టార్ల పుట్టుకకు, గొప్ప నాయకుల ఎదుగుదలకు కారణమవుతోంది అంటే ఈ రెండు నెలల క్రికెట్ పండుగ చూసి తెలుసుకోవాల్సిందే.